హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టెర్రస్ మీదకి వచ్చామండి మొక్కల్ని చూడటానికి. మనం ఎన్ని లిక్విడ్స్ ఇస్తున్నా కూడా మొక్కలు ఎండకి సఫర్ అవుతూనే ఉన్నాయండి. ఈరోజు మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ మొక్కలకి ఇద్దాము. అర లీటరు పుల్లటి మజ్జిగండి, 3-4 రోజులు పులవ పెట్టాలి. అర లీటరు బియ్యం కడిగిన నీళ్లు, బియ్యం కడిగిన నీళ్ళను కూడా 3-4 రోజులు పులవ పెట్టాలి. ఈ రెండింటితో లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుందాము. లిక్విడ్ ఫెర్టిలైజర్ తయారు చేసుకుని మొక్కలకి ఇచ్చేద్దాము. పులిసిన మజ్జిగ, పులిసిన బియ్యపు నీళ్ళు, ఈ లిక్విడ్ వలన మొక్కలు బలంగా పెరుగుతాయి, చాలా పచ్చగా ఉంటాయి, చాలా హెల్దీగా ఉంటాయి, బాగా పువ్వులు పూస్తాయి, చాలా బాగుంటాయండి మొక్కలు. ఈ లిక్విడ్ పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఏ మొక్కలకి ఇచ్చినా హెల్తీగా పెరుగుతాయి, చాలా బాగుంటాయి. ఈ పులిసిన మజ్జిగని ఈ వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. ఈ పులిసిన బియ్యపు నీళ్ళను కూడా వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. బియ్యపు నీళ్ళను కూడా కలుపుతున్నాను. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసుకోవాలి. ఈ లిక్విడ్ సమ్మర్లో మొక్కలకి చాలా బలం అండి, చాలా హెల్దీగా ఉంటాయి, చాలా బాగుంటాయి, చాలా పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి, చాలా బాగుంటాయండి మొక్కలు. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ వలన మొక్కలు గ్రీన్గా హెల్దీగా ఉంటాయండి. పువ్వులు బంచెస్ బంచెస్గా పూస్తాయి, ఎక్కువ పూలు పూస్తాయండి ఈ లిక్విడ్ వల్ల. కరివేపాకు చెట్టు, నిమ్మ చెట్లు కూడా చాలా బాగుంటాయి. పండ్ల మొక్కలు కూడా చాలా బాగుంటాయండి ఈ లిక్విడ్ ఇస్తే.
మనము ఏ మొక్కలకైనా ఇవ్వచ్చు ఈ లిక్విడ్. సమ్మర్కి స్పెషల్గా సమ్మర్కి చాలా మంచిదండి ఈ లిక్విడ్ ఫర్టిలైజరు. చాలా హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దాము. నిమ్మ మొక్క అండి, చాలా హెల్దీగా పెరిగింది, చాలా హైట్గా పెరిగింది, పచ్చగా ఉందండి నిమ్మ మొక్క. 10-15 రోజులకు ఒకసారి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి మొక్కలకి. అప్పుడే పచ్చగా హెల్దీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ మొక్కకి లిక్విడ్ ఇస్తున్నాను. అడేనియం ప్లాంట్ అండి, చాలా హైట్గా పెరిగింది, చాలా పెద్ద మొక్క అండి ఇది. ఈ మొక్క నిండా మొగ్గలు పువ్వులేనండి. ఎట్లా పూసాయో చూడండి, కలర్ చూడండి ఎంత బాగుందో. మొక్క నిండా పువ్వులు మొగ్గలేనండి. మొక్క కూడా గ్రీన్గా హెల్దీగా ఉంది, చాలా బాగుందండి మొక్క. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను లిక్విడ్. కరివేపాకు మొక్క అండి, గ్రీన్గా హెల్దీగా పెరిగింది. ఈ 2-3 రోజుల్లో కొంచెం సఫర్ అయినట్టు కనపడుతుందండి. ఈ లిక్విడ్ ఇచ్చి చూద్దాము. లిక్విడ్ ఇస్తున్నాను. వామ్ మొక్క గ్రీన్గా హెల్దీగా పెరిగింది, బుషీగా పెరిగింది. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్. ఈ మొక్క డిసెంబర్ వారమైందండి ఈ మొక్క నాటి. ఈ మొక్క కూడా లిక్విడ్ ఇద్దాము. మిల్లీ ప్లాంట్ బుషీగా పెరిగింది, గ్రీన్గా హెల్దీగా ఉందండి. సమ్మర్ అయినా కానీ చాలా బాగుంది. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్. ఈ మొక్క సిల్క్ మల్లె అండి, ఎల్లో కలర్ సిల్క్ మల్లె. కొంచెం సఫర్ అయిందండి ఎండకి. ఇంతకుముందు గ్రీన్గా హెల్దీగా చాలా బాగుందండి ఈ మొక్క. చూద్దాము ఈ మొక్కకు కూడా ఇచ్చి.
లిక్విడ్ ఇస్తున్నాను. మిల్లీ ప్లాంట్ అండి, రెడ్ కలర్ మిల్లీ ప్లాంట్, గుత్తులు గుత్తులు పూస్తుందండి ఫ్లవర్స్. గ్రీన్గా హెల్దీగా పెరిగిందండి, చాలా బాగుంది ఈ మొక్క. ఇక్కడ కూడా ఉన్నాయండి పూలు, చాలా బాగా పూస్తుంది ఈ మొక్క. ఈ మొక్కకు కూడా లిక్విడ్ ఇచ్చేద్దాము. పెన్సిల్ క్యాక్టస్ మొక్క బుషీగా పెరిగింది, చాలా గ్రీన్గా హెల్దీగా ఉందండి ఈ మొక్క, చాలా బాగుంది. ఈ మొక్క కూడా ఇచ్చేద్దాము. ఎడేనియం ప్లాంట్ అండి, ఈ మొక్క బుషీగా పెరిగింది, ఒక కొమ్మ హైట్గా వచ్చిందండి. పువ్వులు బాగా పూస్తుంది ఈ మొక్క. ఈ పువ్వు కలర్ చాలా బాగుంటుందండి. ఈ మొక్క పెద్ద పెద్ద సైజులో పూస్తాయండి. ఈ మొక్కకి పూలు చాలా బాగుంటాయి. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను లిక్విడ్. నా దగ్గర కొన్ని మొక్కలే ఉన్నాయండి, ఆ కొన్ని మొక్కలకి లిక్విడ్ ఇచ్చేసాను. పులిసిన మజ్జిగ, పులిసిన బియ్యపు నీళ్ళు లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుందండి మొక్కలకి. మొక్కలు హెల్దీగా గ్రీన్గా బాగా పెరుగుతాయి. పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. బాగా పెరుగుతాయి, హెల్దీగా ఉంటాయి, చాలా బాగుంటాయి.